Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నూట అరవై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం డెబ్బై ఎనిమిది వేల నూట పది రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి లక్ష రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి వంద రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏడు వందల అరవై రూపాయల పెరుగుదల నమోదు చేయగా, ఒక కేజీ వెండిపై రెండు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసింది. ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి.